డిఐజీ మాఫియా డాన్లుగా తయారయ్యారు. ఇది అంటే 3 ఏళ్ళ తర్వాత ఈయన వచ్చేస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? భూమి భూమి బీర్లు అమ్ముతాడా వచ్చి మరలా? లేకపోతే స్పెషల్ స్టేటస్ అమ్ముతాడా? దేనికి రావాలనుకుంటున్నారు మీరు రాజ్యంలోకి? దేనికి రావాలనుకుంటున్నారు రాజ్యంలోకి? రాజ్యంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా తీరుస్తాడట. అప్పులు వడ్డీతో తీరుస్తాడా? లేక డిఐజీని పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నాడా? చాలా సందర్భాల్లో ఆయన బెదిరిస్తున్నాడు. బెదిరించడానికి ప్రజాస్వామ్యంలో వారికి ఇచ్చే జీతాలు ప్రజలకు కట్టే ట్యాక్స్తో కడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా దాంట్లో ఇవ్వడానికి అవకాశం లేదు. పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు మీ తాబేదారులు కాదు, మీ ఇంట్లో వంట మనుషులు కాదు. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు. ఇలాంటి భాషను మీరు వెంటనే నిలుపుదల చేయాలి. లేని పక్షంలో బీజేపీ తగిన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది. చాలా సందర్భాల్లో మేము అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తాం. ఎవరు అధికారులు అంతం చూసేటువంటి చట్టం లేదు. Mind it. మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ అధికారిని మీరేమి చేయలేరు.
ఈ జ్ఞానంతో మాట్లాడాలి, జ్ఞానరహితంతో మాట్లాడకూడదు. 5 ఏళ్ళు అధికారం చేసిన తర్వాత మీకేం అర్థమైంది? మీకేం అర్థమైంది? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీతో తిరిగి చెల్లిస్తాం. ఎవరిని జైల్లో పెడతారు? మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎక్కువ మంది జైలుకి వెళ్తున్నారు. అందరూ హార్ట్ ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆంజనేయులు గారి పరిస్థితి ఏమైంది? ఆ జైల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఇలాంటి భాషని మీరు మాట్లాడొద్దు. మీరు పరిపాలించారా? మీరు పరిపాలించే ధోరణి అయితే ఆ చీప్ లిక్కర్ని, ఆ బీరుల్ని, ప్రసాదానికి నెయ్యి 420యా? నేను ఆ 420 మాట ఉపయోగిస్తున్నాను మీకు. మీరు పరిపాలించిన సందర్భంలో నెయ్యి ఖరీదు 420. నెయ్యి మీరు పరిపాలకులు అయితే 4.20కి నెయ్యి వస్తుందా? అది నెయ్యి. మీరు పరిపాలకుల? మీరు పరిపాలిస్తున్న సందర్భంలో నెయ్యి 4.20 కొని, డాల్డా కొని దాన్ని లడ్డూలు తయారు చేశారు. మీరు మళ్ళీ అలా 4.20కి నెయ్యి కొని లడ్డూలు తయారు చేయడానికి అధికారంలోకి వస్తారా అని అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డిని. మీ పరిపాలన ఎందుకని అడుగుతున్నా. మీకు పరిపాలన ఇస్తే 4.20కి నెయ్యి కొని తిరుపతిలో లడ్డూ తయారు చేశాను. నేను మళ్ళా పరిపాలనలోకి వస్తా అంటే ఇప్పుడు 3.20 కొంటావనయ్యా, వడ్డీ చెల్లిస్తానంటే 3.20 కొంటావనయ్యా. మీ పరిపాలనలో జరిగినటువంటి సందర్భాలని ప్రశ్నిస్తున్నా. మీ పరిపాలన జరిగిన తీరు తెన్నులనే నేను పరిపాలిస్తున్నా. ఎంతమంది ఈవేళ ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు? ఎంతమంది ఎమ్మెల్యేలు జైలుకి వెళ్తున్నారు? ఎందుకు వెళ్ళారు? మట్టి అమ్మితే, మశానం అమ్మితే, ఎమ్మెల్యేలు మట్టి అమ్ముకుంటే, ఎమ్మెల్యేలు ఏమన్నా అమ్ముకుంటే తగిన శాస్తి అనుభవిస్తున్నారు. అవన్నీ మీకు కనపడడం లేదా మీ పరిపాలనలో?
నా ఊరేగింపులు, నేను వెళ్ళి పలకరిస్తున్న సందర్భాలు, చంద్రబాబు నాయుడు గారు 40,000 మంది రైతులు వచ్చారు, వాళ్ళపై 40 మందితో చంద్రబాబు నాయుడు రాళ్లు వేయించారు. మీరు లోకేష్ పాదయాత్రలో రోజు ఏం చేసేవారు? ఒకసారి రికార్డు వెనక్కి తీయండి. పరిపాలన అంటే ప్రజలు గమనిస్తుంటూ ఉంటారు. రాజకీయ భవిష్యత్తును నిర్ణయించేది ప్రజలు. దానికి విరుద్ధంగా వ్యవహరిస్తే వాళ్ళు రిజల్ట్ ఇచ్చారు. మనం రెచ్చిపోతే, నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రెచ్చిపోతే రిజల్ట్ రాదు, తీర్పు రాదు. తీర్పు ప్రజల చేతిలో ఉంది, మీ భాషలో లేదు, మీ డైలాగ్లో లేదు, మీ బెదిరింపుల్లో లేదు. ఈ రోజు దెబ్బతిన్న మా వాళ్ళు రేపు మా ప్రభు ఆయన పరిస్థితి ఏంటి? ఆయన తిరిగి అధికారంలోకి వచ్చాడు. అది మీరు చేసిన పనే. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మీ బెదిరింపుల మూలంగా మీరు తిరిగి అధికారంలోకి రాలేరు. 29లో కూడా కూటమి అధికారంలోకి వస్తుంది. ఈవేళ రాష్ట్రంలో పారిశ్రామిక రంగం, అదేవిధంగా స్టీల్ ప్లాంట్, అదేవిధంగా పోలవరం, రైల్వేస్, రైల్వే జోను. మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 14, 19 కంటే ముందు రాష్ట్రం అంతా తిరిగారు. నా దృష్టిలో మీలాగా ఎవరూ తిరగలేదు. నేను అప్రిషియేట్ చేస్తాను కూడా. కానీ రోడ్లన్నీ అరిగిపోయినాయి. మీరు వచ్చారు 19లో, రోడ్లన్నీ అరిగిపోయిన రోడ్లు గోతులు పడిపోయినాయి, ఒక్క గొయ్యి కూడా పూడ్చలేదు. మీ పరిపాలనకి నిదర్శనం ఇదే కదా. మళ్ళీ ఇప్పుడు రోడ్లు అరగొడతానంటారు, నేను అన్ని చోట్లకి వెళ్తానంటారు. 5 కార్డు మా ఎవరినైనా మీ పరిపాలనలో ప్రయత్నం చేశాను.
నన్ను వెళ్ళలేదే గుడివాడ వెళ్ళడానికి. పండగ అంటే పండగ ఉత్సవాలు అని నేను పండగ సంబరాలు ఏర్పాటు చేశాను అక్కడ. నన్ను నేను వెళ్ళనివ్వలేదుగా మీరు. మరి నేను ఇన్ని టెంపుల్స్ పడిపోతున్నాయని విజయనగరం నుంచి ఆ రామాలయం పేరేంటండి, రామతీర్థం నుంచి కపిల తీర్థానికి యాత్ర చేస్తాను నన్ను వెళ్ళనిచ్చారా? టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతానన్నారు. నేను వెళ్తానంటే ఎక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహం? కడప జిల్లాలో ఒక అసెంబ్లీలో ఆయన టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతాను శంకుస్థాపన చేశాడు. ఈ రాష్ట్రంలో టిప్పు సుల్తాన్ విగ్రహం ఎందుకంటే నేను వెళ్తానంటే 144 పెట్టారు. అయినా కళ్ళు కప్పి నేను వెళ్ళాను అక్కడికి. కానీ వెంటనే వెనక్కి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు వెళ్ళనిస్తారా? నాకు పర్మిషన్ ఇచ్చారా కపిల తీర్థానికి రామతీర్థం నుంచి? మీరు పర్మిషన్ ఇచ్చారా అని అడుగుతున్నా. మీకు 5 కార్లకు పర్మిషన్ ఇస్తే 40,000 మంది వచ్చారట. నాకు కూడా చాలా మంది వచ్చారు, వస్తారు కపిల తీర్థానికి. ఇచ్చారా అంటే అవన్నీ మీరు మర్చిపోయారా? 14, 19లో మీరు టిప్పు సుల్తాన్ విగ్రహాలు పెడతారా? దేవాలయాలు కూల్చేస్తే ఒక్కడిని అరెస్ట్ చేయరా? ఒక్కడిని. ఏ దేవాలయాలు కూలిస్తే మీరు అరెస్ట్ చేశారు చెప్పండి? ఎబనేజర్ నేను సస్పెండ్ చేశారు ఈవేళ. వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు. ఇది మీరు చేసినవన్నీ మీకు గుర్తు చేస్తున్నా. నా మనసులో జగన్మోహన్ రెడ్డి గారికి చేరాలని నా ఉద్దేశం. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆలోచించండి. అప్పుల గురించి, అప్పు పెరిగిపోయింది. అప్పు ఎవరు అలవాటు చేశారండి? ఏ ఫైనాన్స్ మినిస్టర్? ఇప్పుడు నేను చెప్తున్నా, ఇక్కడ ఉండడం లేదు, మనకు కనపడటం లేదు. ఈ అప్పులనే అలవాటైపోయిన ప్రతి నెల అప్పు తెస్తే రాష్ట్రం నడిచే పరిస్థితి లేదు. బుగ్గన ఎక్కడ ఉండేవాడు? నిర్మలా సీతారామన్ గారి దగ్గర ఉండేవాడు. ఇప్పుడు మా ఫైనాన్స్ మంత్రి అంతే, ఉండకపోతే నా రాష్ట్రం నడవదు. నీకు తెలీదా ఎందుకు అప్పు చేస్తున్నారు అనేది? నీకే బాగా తెలుసు, మాజీ ముఖ్యమంత్రికే బాగా తెలుసు ఎందుకు అప్పు అవుతుందో అనేది. అప్పు చేస్తున్నారు, అప్పు చేస్తున్నారు. అప్పు చేయకపోతే నీ పెన్షన్ 2000 ఎవరేమన్నారు?
2000 నుంచి 3000 అన్నావు. 3000 ఒకేసారి ఇచ్చారా మీరు? 2250, 2500, 2750, 3000. మరి మీరెందుకు సర్దుకున్నారు? సర్దుకున్న అప్పే. ఒక పేద రాష్ట్రం బీహార్లో 400 పెన్షన్, వాళ్ళు కూడా మన మార్గదర్శకం వస్తే 7, 1100 అయింది. ఇప్పుడు పేద రాష్ట్రం, బడుగు బలహీన వర్గాల రాష్ట్రాలు, మనకి 4000. ఎందుకు వస్తున్నాయి ఇవి? అప్పులు చేయకపోతే ఏమవుతుంది? నిన్నే నేను ప్రశ్నిస్తున్నా, మాజీ ముఖ్యమంత్రి, నువ్వు 2000 ఎందుకు చేశావు? 3000 దాకా ఎందుకు తీసుకొచ్చావు? 4000 అయింది, నువ్వు 3000 ఉన్నప్పుడు అప్పు చేసావా లేదా? అప్పులకు రోజు బుగ్గన్న ఢిల్లీలో ఉండేవారా లేదా? ఆ వేళ కూడా ప్రభుత్వం అప్పించింది, కానీ మీకోసం కాదు, ప్రజల కోసం. ప్రభుత్వాలు నడవాలి. నడిచే స్థితిలో ప్రభుత్వాలు లేవు. ఇందులో అభివృద్ధి చేస్తుంది మా కూటమి ప్రభుత్వం. ఇందులో క్యాపిటల్ కడుతుంది కూటమి ప్రభుత్వం. ఇందులో పోలవరాన్ని సజావుగా పూర్తి చేస్తుంది. ఇందులో స్టీల్ ప్లాంట్ని నవనిర్మాణం చేస్తుంది. ఇందులో అనేక రకాలైనటువంటి మరొక స్టీల్ ప్లాంట్ కానీ, హైడ్రోజన్ పాలసీ కానీ, రాష్ట్రానికి హైడ్రోజన్ కొత్త పాలసీ నిన్న మీటింగ్ పెట్టారు. దేశంలో మనం 3వ స్థానంలో ఉన్న హైడ్రోజన్లో దాన్ని 2వ స్థానంలోకి తీసుకువెళ్ళాలి. అనేక ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రంలో స్థాపించాలి. దాన్ని ఆధారం చేసుకుని ఆదాయాన్ని పెంచాలి, జిఎస్టీని పెంచాలి. దాని మూలంగా ఆదాయం రావడం మూలంగా రాష్ట్రం గాడిలో పడ్డడం మూలంగా ఆర్థిక పరిస్థితి మెరుగై అప్పులు తెచ్చే పరిస్థితి తగ్గుతూ ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకోగలరు. మీరు ప్రశ్నించవలసిన అవసరం లేదు, మీకెవరూ చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రం విషయం మీకు బాగా తెలుసు. తెలిసి కూడా నంగనాచిగా ప్రశ్నలు వెయ్యవద్దు. ఇది నా సమాధానం. అలానే బనకచర్ల విషయంలో మనం అడుగుతున్నది, ప్రతి సంవత్సరం 3000 టీఎంసీ నీళ్లు సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్ళని థైలాండ్లో అంటే దిగువనున్నటువంటి ప్రాంతంలో సముద్రానికి దగ్గరగా ఉన్న రాష్ట్రాలు అవి వాడుకోవడానికి న్యాచురల్ గా దానికి హక్కు ఉంటుంది.
రెగ్యులర్ ఓటర్లో భాగస్వామ్యాన్ని మనం కోరుకోవడం లేదు. తెలంగాణ అనేకమైన ప్రాజెక్టులు కట్టింది, మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారికి andhra pradesh మీద ఎంతైతే గౌరవం ఉందో తెలంగాణ మీద కూడా అంతే గౌరవం ఉంది. మానసికంగా తెలంగాణ గురించి మనం విడిపోయాం, తెలంగాణ మానసికం మూలంగా. కానీ మన ముఖ్యమంత్రి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వీళ్ళందరికీ ఇళ్ళు అక్కడే ఉన్నాయి. మనం విడిపోలేదు, మన ఆంధ్రులు ఇంకా అక్కడ జీవిస్తున్నారు. మనకి తెలంగాణకి మానసిక విభేదం లేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. మనం ఇద్దరం అన్నదమ్ములే, రెండు కళ్ళే మనకి. కాబట్టి బనకచర్ల మూలంగా తెలంగాణకి ఏ విధమైన నష్టం రాదు. మిగులు జలాలను లిఫ్ట్తో మనం తీసుకుంటాం. గోదావరిలోంచి సముద్రంలో కలిసేటువంటి నీటిని లిఫ్ట్తో మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనం. కృష్ణాకి ఇస్తున్నాం నీళ్లు. ఎక్కడ లిఫ్ట్ పెట్టి అది ఇవాళ స్టార్ట్ చేసామా? 14 తర్వాత స్టార్ట్ చేసామా లిఫ్ట్? ఏ లిఫ్ట్ అది? కొవ్వూరు దగ్గర ఉన్న లిఫ్ట్ పట్టిసీమ. అలాంటి లిఫ్టే ఇది కూడా, బనకచర్ల లిఫ్ట్ కూడా. ఇంకో 2-3 బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు వస్తాయి. ఆ దృష్ట్యా దీన్ని తెలంగాణలో అన్ని పార్టీలు కలిసిపోతాయి బనకచర్ల గురించి వ్యతిరేకంగా. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీర్లు కూడా మాట్లాడతారు వాళ్ళు. మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఒక్కడే మాట్లాడుతున్నారు. తెలంగాణ మళ్ళా కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తున్నారు బనకచర్ల గురించి. ఇది తప్పు. ఆ రాష్ట్రంలో ఆ పార్టీలు ఏ విధంగా సమర్థిస్తున్నాయో మన రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలు బనకచర్లను సమర్థించాలి. ఇది రాయలసీమకి నంద్యాలకి నీళ్లు ఇచ్చేటువంటి అంశం కాబట్టి దీనికి విరుద్ధంగా మాట్లాడడానికి అవకాశం లేదు. నిన్న కూడా చాలా ఫ్రెండ్లీ మీటింగ్ జరిగింది ఇద్దరు ముఖ్యమంత్రులకి. ఆ దృష్ట్యా బనకచర్ల మీద 80,000 కోట్లు ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇంటర్ లింకింగ్ ప్రాజెక్ట్ ఇది. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా. ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్టు 19-24 మధ్యలో 4-5 సార్లు సమావేశాలు జరిగినాయి రాష్ట్ర ప్రభుత్వం అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్తో జరిగిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు rajahmundry వైపు నుంచే ఈ నీళ్లు తీసుకెళ్ళండి అని చెప్పేవాడు ఆయన. తెలంగాణ వాళ్ళు ఏమనేవారంటే నాగార్జున సాగర్ నుంచి తెలంగాణ ఆంధ్ర ఎండింగ్ లోంచి తీసుకెళ్తాం అని ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ అనుసంధాన కమిటీ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేవారు. 4-5 సందర్భాల్లో వాళ్ళు కూర్చున్న తర్వాత వీళ్ళు సెటిల్ చేయిన తర్వాత మేము దీన్ని మానుకుంటున్నాం, మీరు ఏది సెటిల్ చేయడం లేదు, ఈ వాటర్ వృధాగా పోతుందంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అందిపుచ్చుకున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని కొత్త లింక్ ఏం పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడ 41, 45 లేకపోతే కుదరదు, 41 అనేది కాన్స్టెంట్, 45 ఉండాలి. దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడలేదు అని ఎగదోసుకోవడం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు ఎవ్వరూ ముంపు మండలాల గురించి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డితో హైదరాబాద్ లో పడుకున్నారు. ఆర్డినెన్స్ జారీ చేయించలేదు, మేము తెలుగుదేశం అనుకుని జారీ చేయించాం. దాని మూలంగా పోలవరం వచ్చింది. ఏం పాత్ర ఉంది జగన్మోహన్ రెడ్డికి? ముంపు మండలాల మీద మాట్లాడడం తెలుసా? పోలవరం చర్చ జరిగేటప్పుడు నీ పాత్ర ఏమైనా ఉందా? ఏమీ లేదు. చిన్న సిస్టమ్ కూడా కదపలేదు 5 సంవత్సరాల్లో పోలవరం విషయంలో. ఈవేళ ప్రభుత్వం అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితి ఉంది పోలవరానికి. అభివృద్ధిని గమనించండి జగన్మోహన్ రెడ్డి గారు, అబద్ధాలు మాట్లాడకండి, అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు. Thank you.
Sir, ఇప్పుడు రివెంజ్ అన్న దాని మీద అసలు ఏమనుకుంటున్నారు? అంటే 4 సంవత్సరాలు అధికారం ఉంది కదా, రివెంజ్ తీసుకుంటాం, రివెంజ్ తీసుకుంటాం అందరూ మాట్లాడుతుంటారు.
అది నేను మాట్లాడింది ఇప్పటి వరకు అదే. ఆ రివెంజ్కి డెమోక్రసీలో అర్థం లేదు. రివెంజ్ తీసుకోవడం ఏంటి? మీ ఇంట్లో కుటుంబ తగాదా ఇదేమన్నా రివెంజ్ తీసుకోవడానికి? కుటుంబ తగాదా కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి, వాళ్ళకి అంత హక్కు ఉంది. మన ఇంట్లో ఇద్దరు కొట్టుకుంటే పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి నేనే వచ్చి ఏదో చేస్తాను, రివ్యూ చేస్తానని. ఏం చేసావు నువ్వు? మీ వాళ్ళందరినీ జైల్లో పెట్టించావు అంతే. ఆంజనేయులు గారిని జైల్లో పెట్టించావు. అర్థంతో మాట్లాడాలి ప్రతిపక్ష నాయకుడు అన్న తర్వాత.
ఇసుక మద్యం సంబంధించి సక్రమంగా నడుస్తున్నారు.
ఇసుక అయితే గతంలో కంటే తక్కువ రేటుకి ఇసుక లభ్యమవుతుంది. ఇది మనం అందరూ కూడా గమనించాలి. బ్రాందీ విషయం అయితే మేము రేటు తగ్గించి అమ్ముతాం, 99కే అమ్ముతున్నారు. బ్రాందీ విషయంలో అన్ని బ్రాండ్లు, భూమి బీర్లు, డిక్టేటర్స్ ఏదో డైరెక్టర్స్ ఏదో ఉండే అప్పుడు, నాకు పేర్లు సరిగ్గా గుర్తులేదు, ప్రెసిడెంట్ మ్యాండేట్ ఇలాంటివి ఉండే, అవన్నీ పోయి కంపెనీ బ్రాండ్లు వచ్చినాయి ఇప్పుడు. మరి మీరు సేవించు, నేను సేవించాను కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు కంపెనీ బ్రాండ్లు వచ్చినాయి, భూమి భూమి బీర్లు లేవు. ఏమండి ఏమండి సినిమాల్లో నటించమనండి, ఒక్కను కొట్టొద్దు నాని, రెండు కళ్ళు సినిమాలో కొట్టుకోవచ్చు, బయట కొట్టుకోవడానికి అవకాశాలు లేవు. బయట కొట్టుకుంటే అమ్మాయిలు బాధపడతారు, అందుకు కళ్ళు ఇక్కడ కొట్టొద్దు, సినిమాల్లో కొట్టుకోమన్నాడు. ఆ రఫా రఫా డైలాగులన్నీ సినిమాలు, ఇక్కడ ప్రజల్లో ఇవి మాత్రం కాదు. దాన్నే చూసి ఆనందపడిపోతున్నారు వాళ్ళు. కరెక్ట్ కాదు ఇది.
మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అంటున్నారా?
ప్రభుత్వం అన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంది. మద్యాన్ని అమ్మించే సందర్భంలో నేను ఎప్పుడో చెప్పాను, నన్ను చాలా ట్రోల్ చేశారు, ఈ మద్యం కరెక్ట్ కాదు, ఈ మద్యం విధానం కరెక్ట్ కాదు, పేదవాడిని కడుపు కొట్టే విధానం కరెక్ట్ కాదు. 22 డిసెంబర్ తేదీ నాకు గుర్తులేదు, కానీ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు, 24లో రివర్స్లో బటన్ నొక్కుతాడని చెప్పాను. ప్రెస్లో వచ్చింది ఇదంతా కూడా, నేను మాట్లాడింది ఆన్ రికార్డు. నేను ఎందుకు చెప్పానంటే మద్యాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పాను. నెక్స్ట్ డే పబ్లిక్ మీటింగ్లో కొద్దిగా స్పీడ్ పెరిగి, అంటే ఈ మద్యం మీద పేదవాళ్ళని మోసం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఒక చీప్ లిక్కర్ బాటిల్ యొక్క ఖరీదు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఓన్లీ 3 రూపీస్ మాత్రమే, కానీ దాన్ని ఎంతగానో అమ్ముతున్నారు. నన్ను అరుణ్ కుమార్ గారు సపోర్ట్ చేశారు, ఆయన్ని కూడా ట్రోల్ చేశారు అప్పుడు. నేను చెప్పింది కరెక్ట్ అని. అంటే మన ముఖ్యమంత్రి గారు పదవిలోకి రానప్పుడు నేను క్వాలిటీ ఉన్నది తగ్గించి అమ్ముతాను అన్నాడు. అదే పాలసీ. పేదవాడిని అన్యాయం చేసేటువంటి సిస్టము ఏ ప్రభుత్వము తీసుకురాకూడదు. ఇప్పుడు భూమి భూమి బీడు లేదు, డిక్టేటర్ లేదు, ఇంకోటి లేదు, గోల్డ్ మెడల్ లేదు, పాత బ్రాండ్లు అన్నీ ఉన్నాయి, 99కి అమ్ముతున్నారు. మద్యం అనే విషయంలో వ్యతిరేకత ఉందని నేను అనుకోవడం లేదు.
రెడ్డి ఈ మద్య వ్యవహారాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకుండా మేము చేస్తాం తప్ప ఈ కేసులో ఎలాంటి కేసులు లేవు, సాక్ష్యాలు లేవు.
ఎవరు? విజయసాయి రెడ్డి ఏమన్నాడో మిథున్ రెడ్డి గారితో మాట్లాడమన్నాడు. ఎంత అప్పు ఇప్పించాము బ్రాందీ కంపెనీలకు పెట్టడానికి, ఎవరికి ఇప్పించాడు, అవన్నీ వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలి ప్రెస్ పెట్టి.